అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలో అక్రమంగా రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టుకున్న గిరిజనేతరాలు బుడ్డి కొండమ్మ వెలుగు కార్యాలయం భూమిని దర్జాగా కబ్జాలకు పాల్పడిందని ప్రజా సంఘాలు నిన్న వాపోయాయి. దీంతో ఆగ్రహించిన వెలుగు సిబ్బంది, గిరిజన సంఘం, ఆదివాసీ సేనా నాయకులతో కలిసి భూ కబ్జాలకు పాల్పడిన భూమిని రెవెన్యూ శాఖ డిప్యూటీ తహసీల్దార్ కృష్ణారావు, వీఆర్ఓల దనసాని కొండబాబు, వెలుగు ఏపీఎం చిన్నారావు, వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావులు స్వాధీనం చేసుకుని వెలుగు డిపార్ట్మెంటుకు అప్పజెప్పారు.
సో మీ అందరి సమక్షంలో మరి వాళ్ళు ఆక్యుపై చేసినటువంటిది కూడా ఇప్పుడు మీ సమక్షంలో తీయించి వెలుగు ఆఫీసర్లకు అప్పచెప్పడం జరిగింది. సో దీన్ని అధికారులందరూ అంటే వెలుగు సిబ్బంది అలాగే రెవెన్యూ సిబ్బంది ఎవరైనా సరే మరి ప్రభుత్వం వారు కేటాయించినటువంటి స్థలాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మిగతా డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళకు కూడా ఉంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రాబోయే రోజుల్లో దీనికి వేరే ఇంకేమైనా బిల్డింగ్స్ గట్రా శాంక్షన్ అయినా కానీ దాంట్లో కట్టుకోవడానికి ఉపయోగించుకోవాల్సిందిగా మీ సమక్షంలో మరి మీ అందరికీ నేను తెలియజేస్తూ కోరుతున్నాను.
నమస్తే సార్, నా పేరు చిన్నారావు, ఏపీఎం వెలుగు హుకుంపేట. ఇప్పుడు నార్త్ ఈస్ట్ నుంచి చివరి దాకా 26 సెంట్లు మాకు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ నార్త్ ఈస్ట్ అంటే ఇది కాబట్టి ఇక్కడ నుంచి ఆ చివరి దాకా మేము మా జాగ్రత్తగా ఇకపై నుంచి గౌరవనీయులు ఎంఆర్ఓ గారు మాకు ఉపజెప్పారు కాబట్టి దీన్ని ఇప్పుడు జాగ్రత్తగా కాపాడుకుంటాం సార్.
ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి తాపూల కృష్ణారావు మాట్లాడుతూ బుడ్డిగా కొండమ్మ ఆక్రమణలను స్వాధీనం చేసుకుని వెలుగు డిపార్ట్మెంటుకు భూమిని అప్పజెప్పిన డిప్యూటీ తహసీల్దార్ కృష్ణారావు, ఏపీఎం జంపరంగి చిన్నారావు, విఆర్ఓ దనసాని కొండబాబులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకులు తడిగిరి వైస్ సర్పంచ్ కిలో రామారావు, ఆదివాసీ సేన నాయకులు చుంచు రాజు, రాజు, కొండబాబు, విజయ్, కోటిబాబు, అరుణ, నాగలక్ష్మి, కళావతి, వెలుగు రెవెన్యూ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
చూపించండి. ముందు ఇక్కడ చూపించండి, ఎక్కడ చూపించవద్దు. మాకు అధికారి ఉన్నాడు, అధికారి చూపించండి. వద్దు, ఎక్కడ వద్దు. మాకు అధికారి ఉన్నాడు, అధికారి అయితే చూపించండి.
ఏం చేస్తారు?
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam NEWS యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.